You all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ప్రస్తుత ఆలోచనలు మీ పైన ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వీటిని ఇలా స్ప్రెడ్ చేశానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి 9 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. సెకండ్ వన్ వచ్చేసి 4 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ వన్ వచ్చేసి మూన్ కార్డ్ వచ్చిందండి. అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి 10 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అలాగే ఫిఫ్త్ వన్ వచ్చేసి 5 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అలాగే సిక్స్త్ ఎనర్జీ వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ ఎనర్జీ వచ్చేసి 8 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. ఎయిత్ వన్ వచ్చేసి ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. నైన్త్ వన్ వచ్చేసి 10 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అలాగే 10th one వచ్చేసి పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చిందండి. 8 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీ వ్యక్తి మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. తను కొన్ని ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. మీ పైన వారి యొక్క ఆలోచనలు ఉన్నాయా లేవా అంటే ఎట్ ప్రజెంట్ now అయితే ఉన్నాయండి. ఉండడం థర్డ్ పార్టీ దగ్గర ఉన్నా కానీ ఒక రెస్ట్లెస్ మోడ్లో ఉన్నారు. అంటే రెస్ట్ అనేది లేదు, మనసుకు ప్రశాంతత అనేది లేదు. అలాగే నిద్రాహారాలు మానడం, ఇబ్బంది. థర్డ్ పార్టీ కూడా చాలా గొడవలు అయితే పెడుతూ ఉంది, ఇబ్బందులు పెడుతూ ఉంది మీ పర్సన్ని. ఏం చేస్తే బాగుంటుందా అనే విధంగా తనైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ గురించి అయితే ప్రస్తుతం అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఎన్నెన్నో నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు. వారికి ఊరికే కోపం, యాంగ్జైటీ, వరి, ఏదో జరుగుతుందన్న వరి, ఫియర్, భయం, డిప్రెషను, ఇంకా వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు ఈ వ్యక్తిని వింతగా చూడడం, ఈ వ్యక్తి ఇతరులను వింతగా చూడడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. మీ వ్యక్తి మీతో కలిసి రీయూనియన్ అయిన తర్వాత ఒక న్యూ హౌస్ ప్లానింగ్ చేసుకుంటూ ఉన్నారు. అలాగే అన్మ్యారీడ్ పీపుల్ అయితే, మ్యారేజ్ కాని వాళ్ళైతే మీ పర్సను ఇప్పుడు మీతో కలిసి మ్యారేజ్ అనేది చేసుకోవాలనుకుంటున్నారు. మ్యారీడ్ వాళ్ళైతేనేమో హౌస్ ప్లానింగ్లో ఉన్నారు. మీతో కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. మీ యొక్క రిలేషన్లో ఒక న్యూ హార్మోని అనేది, ఒక గ్రోత్ అనేది తీసుకురావాలి అని తనైతే ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మూన్ కార్డ్ వచ్చిందండి. అంటే ఆ వ్యక్తి ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారంటే థర్డ్ పార్టీ తన పైన అరుస్తుందనమాట. అంటే మిమ్మల్ని పూర్తిగా తన లైఫ్లో ఉండొద్దు, మిమ్మల్ని మీతోటి మ్యారేజ్ వాళ్ళైతేనేమో డివోర్స్ తీసుకోమని, లేదా అన్మ్యారీడ్ పీపుల్ అయితేనేమో మిమ్మల్ని వద్దనేసి, అంటే అక్కడ క్యాస్ట్ ప్రాబ్లమ్స్, డబ్బు అనేది చూపిస్తుంది ఇద్దరి మధ్యలో కాన్ఫ్లిక్ట్ అనేది. అంటే మీ యొక్క స్టేటస్ వేరు, వారి యొక్క స్టేటస్ వేరు. అలాగే ఇంటర్ క్యాస్ట్ అనేది చూపిస్తుంది అనమాట. దానివల్ల మీ వ్యక్తి మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ తనకున్న లైఫ్ అయితే బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. హ్యాపీ అయితే లేదు. అంటే మోయలేని భారం అనేది తన భుజస్కంధాల పైన ఉంది అనేలాగా మీ వ్యక్తి ఫీల్ అవుతూ ఉన్నారు, సఫర్ అవుతూ ఉన్నారండి. అలాగే ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి ఎంట్రీ ఇద్దామా అనేలాగా కూడా మీ వ్యక్తి అయితే చూస్తూ ఉన్నారు. అలాగే సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ కూడా రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి లైఫ్లో ఆర్థిక సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే తను తెచ్చిన దగ్గరైనా, ఎక్కడైనా అప్పు ఎవరి దగ్గరైనా తీసుకున్నా, అప్పు ఎవరికైనా ఇచ్చే విషయంలోనైనా తనని ఈ ఈ వ్యక్తుల ఇతర వ్యక్తుల నుంచి ఈ వ్యక్తి ఇబ్బందులు అనేటివి ఫేస్ చేస్తూ ఉన్నారు. అంటే ఈ వ్యక్తి ఇన్ టైంలో వాళ్ళకి ఆ మనీ అనేది ప్రొవైడ్ అనేది చేయలేకపోతూ ఉన్నారు. ట్యాక్సులు పే చేసే దగ్గరనైనా, ఈఎంఐలు పే చేసే దగ్గరైనా చాలా ప్రాబ్లమ్స్ అయితే చూస్తూ ఉన్నారు. తనకి ఏం చేస్తే బాగుంటుంది, నా సిచ్యువేషన్స్ నేను అన్నీ ఎదుర్కొంటానా అనేసి. ఇంకొకటి ఏంటంటే మీకు చెడు చేసిన దానికి కూడా ఈ పర్సన్ సఫర్ అయితే అవుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. నా వ్యక్తి నన్ను నమ్మి నా లైఫ్లోకి వచ్చింది. నా వల్ల పొందిన ఆనందం కంటే కోల్పోయిన జీవితమే ఎక్కువ. ఏ రోజు సంతోషం అనేది లేదు. ఈచ్ అండ్ ఎవ్రీడే నా కోసమే పాల్పడుకుంటూ నా యొక్క అభివృద్ధి కోసము తను నిద్రాహారాలు మానుకొని నన్ను ఉండేది. కానీ అలాంటి వ్యక్తికి నేను ద్రోహం చేశాను అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి మీతో కలిసి ఉండాలి, రీయూనియన్ కావాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. లవ్ అనేది విపరీతంగా ఉంది. అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. ఎందుకంటే అన్ని ఫెయిల్యూర్స్ చూస్తున్నారు. మీరు లేకపోవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ అంటే ఇతని యొక్క ట్రూ కలర్స్ థర్డ్ పార్టీ తెలుసుకోవడం, థర్డ్ పార్టీ యొక్క ట్రూ కలర్స్ మీ పర్సన్ తెలుసుకోవడం, వాళ్ళిద్దరి మధ్యలో ఎట్లా ఉందంటే ఆ రిలేషన్షిప్ బాండింగ్ అనేది ఒక పాము మింగిసలాగా ఉందన్నమాట. అవి ఎప్పుడు కూడా కలిసి అయితే ఉండవు. మరి అలాంటి వాళ్ళతోటి మమ్మల్ని వదిలిపెట్టి మమ్మల్ని ఇంత పెయిన్ అనేది ఇచ్చి వాళ్ళతోటి లివింగ్లోకి వెళ్ళారు కదా అని మీరు అనొచ్చు. ఏంటంటే అది కర్మ. కర్మ అనేది ఎవరైనా అనుభవించక తప్పదు. ఎవరు తవ్వుకున్న గోతిలో వాళ్ళే పడడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ మీకు పెయిన్ ఇవ్వాలని థర్డ్ పార్టీ యొక్క మాటలు విని వాళ్ళు ఎలా చెప్తే అలా చేయడం అయితే జరిగింది. అంటే అక్కడ మీరు బంధం పరంగా ఎఫర్ట్స్ పెట్టారు, మీ పర్సన్ పరంగా మీరు ఎలాంటి మిస్టేక్స్ చేయలేదు. అంటే మిమ్మల్ని చూసి ఓర్వలేని తనం వల్లనే వాళ్ళు ఇలా చేశారు. ఇక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళకి ఇది ఎక్కువగా రిఫ్లెక్ట్ అవుతుందండి. అంటే ఇక్కడ అత్తగారు కానీ లేదా అత్త తరపున బంధువులు కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోటి మీ అత్తగారు మీకు గొడవలు పెట్టించడం, లేదా మీ మామగారు మీ పైన పెత్తనాలు చేయడం, చుట్టూ ఉన్న మరుదులు, యారాలు వీళ్ళ యొక్క పోరు మీ పైన ఎక్కువగా అయితే ఉంది. దానివల్ల మీకు సపరేషన్ రావడం. మళ్ళీ మీ పర్సన్ ఏంటంటే తనది కొంచెం ఇమ్మెచ్యూరిటీ మైండ్ సెట్ అనమాట. తన ఫ్యామిలీని తను కాపాడుకునే మైండ్ సెట్, స్ట్రెంగ్త్ అనేది తనకి లేదు. కొంచెం ఏంటంటే మీ పర్సన్ని చూడ్డానికి ఎలా ఉంటుంది అంటే చిల్లర వేషాలు, చిల్లర చేష్టలు అంటే ఎక్కువగా ఉంటాయి. అలాంటి మైండ్ సెట్ వల్ల మీ ఇద్దరికి వేరియేషన్స్ రావడం, దాని మధ్యలో చాలా కాన్ఫ్లిక్టులు, గొడవలు రావడం, ఇద్దరు గొడవ పడడం, మీ పర్సన్ థర్డ్ పార్టీ ఎలా చెప్తే అలా చేసేవాళ్ళు అనమాట. అంటే పేరెంట్స్ ఎలా చెప్తే అలా, దానివల్లనే మీరు విడిపోవడం అయితే జరిగిందండి. ఇప్పుడు అక్కడ నుంచి మూవ్ ఆన్ కావాలి, మళ్ళీ మీరు ఉంటేనే ఒక విక్టరీ అనేది ఉంటుంది. అంటే చుట్టూ ఉన్న వాళ్ళని జయించి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, చూస్తున్నారు, సరైన సమయం కోసం చూస్తూ ఉన్నారనమాట. స్పై చేస్తూ ఉన్నారు మీ జీవితంలో ఏం జరుగుతుంది అనేసి. మీరు వారి లైఫ్లోకి వచ్చే ఉద్దేశం మీకు ఉందా, లేదంటే మీ లైఫ్లో మీరు ఇలాగే ఉంటారా, ఏం చేస్తారు, అసలు తను కమిట్మెంట్ ప్రపోజల్ అనేది పెట్టడానికి ఇది సరైన సమయమేనా కాదా అనే ఉద్దేశంతో కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే ఒక 1 మంత్లో కానీ 1.5 మంత్లో కానీ ఏదైనా ప్రపోజల్ తోటి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. రీయూనియన్ ప్రపోజల్ అనేది తనే కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు, లేదంటే బ్లాక్ చేసిన నెంబర్స్ అన్బ్లాక్ చేయడం, మీరు కాల్స్ చేస్తే మీ లిఫ్ట్ చేయడం, లేదా తను కాల్ చేయడం, ఇలాంటివి ఏమైనా పాజిటివ్ వైబ్స్ అయితే తన నుంచి మీకు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇతర వ్యక్తుల వల్లనే మీరు విడిపోయారండి. థర్డ్ పర్సన్స్ వల్లనే మీ మధ్యలో ఎక్కువ గొడవలు అయ్యాయి. ఆ థర్డ్ పార్టీని ఇన్వాల్వ్ చేసిందే మీ పర్సను. అందువల్ల ఇప్పుడు ప్రాబ్లమ్స్ కూడా తనే ఫేస్ చేస్తున్నారు. మిమ్మల్ని ఎలా చేశారంటే టూ మచ్ మీకు అన్యాయం అయితే చేశారండి. వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని అయితే చూస్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే వారికి ఉంది. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు అండి. మేష, సింహ, ధనస్సు రాశులు, కర్కాటక, వృశ్చిక, మీన రాశులు ఉన్నాయి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు అయితే ఉన్నాయి. 12 రాశులు అయితే ఉన్నాయండి. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 18, 26, 19, 28, 10, 29, 6, 25, 17, 27, 11, 14, 17, 5. అలాగే మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి F letter, Q letter, M letter, V letter, P letter, K letter, R letter, U letter, S letter, W letter, O letter, N letter, I letter, A letter, L letter ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.